टीवी प्राइम टाइम न्यूज के स्वागत है కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి ఆధ్వర్యంలో నేడు నూతనంగా జమ్మికుంట తహసీల్దార్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన రమేష్ బాబుకు స్వాగతం పలుకుతూ శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం మున్సిపల్ ఆఫీస్ లో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ యూత్ కాంగ్రెస్ జిల్లా నాయకులు సాయిని రవి జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు జయశంకర్ గారి జయంతి సందర్భంగా జమ్మిగుంట మున్సిపాలిటీ అధికార్యాలతో ఈరోజు ఘనంగా వారి జయంతిని జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి గౌరవ కౌన్సిల్ సభ్యులకు మున్సిపల్ స్టాఫ్కి అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన లేకున్న వారి అన్ని చర్చించుకోవడం స్మరించుకోవడం జరుగుతుంది వారు తొలి దశ ఉద్యమంలో చిన్న వయసులోనే పాల్గొని ఆ తర్వాత మలిదశ ఉద్యమం ఉద్యమంలో తన జీవితాంతం వరకు పోరాడిన ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు వారు తెలంగాణలో జరుగుతున్న అన్యాయాల గురించి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ రావడం జరిగింది అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీతో సంబంధం లేకుండా జెండాలకు సంబంధం లేకుండా ఎవరైనా కూడా పిడికిలి బియ్యించి జయ తెలంగాణ అనడంతోనే వారితో చేయకల్పిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈరోజు వారి జయంతి సందర్భంగా మనం తెలంగాణ సంపాదించుకున్నాం వారు సూచించిన విధంగానే మన తెలంగాణను అభివృద్ధి బాటలు నడిపించాలని కోరుకుంటూ మరొక్కసారి వారిని స్మరించుకొని స్మరించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి